Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము వాక్యం ధ్యానించుకోవడానికి, ప్రార్థించుకోవడానికి, చేరడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. మరొక నూతన దినంలో దేవుడు మనలను ప్రవేశపెట్టాడు కదా. గత వారమంతా కూడా కాపాడి ఈ నూతన వారంలోనికి ప్రవేశింపజేశాడు. మరి ఈ ఈ దినం నుంచి తిరిగి మనము మన యొక్క రొటీన్ పనులలో ఉంటాము. మరి దినములు ఎంతో త్వర త్వరగా గడిచిపోతుండగా అనుదినము దేవుడు మన పట్ల వాత్సల్యమును చూపిస్తూ ఎంతగానో మరి క్షేమంగా నడిపిస్తూ ఉన్నందుకు దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ దినము మరి చేరవచ్చిన మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ఈ దినము ఒక మంచి వార్తతో మరి ఆదరిస్తున్నాడు. ఏంటంటే హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. ఈ మాటలు దేవుడు చెప్తున్నటువంటి మాటలు మనము ఎంతగానో అంటే మనకు ఒక విధంగా ఆదరణ, అదే విధంగా మనకిదొక హెచ్చరిక కూడా. ఎందుకంటే మనము నీతిమంతులంగా ఎలా తీర్చబడ్డాము అంటే విశ్వాసమూలంగానే కదా. మనమంతా కూడా విశ్వాసమూలంగానే నీతిమంతులంగా తీర్చబడ్డాము. అబ్రహాం కూడా విశ్వాసమూలంగానే నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. హనోకు విశ్వాసమూలంగా నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. హనోకు విశ్వాసమును బట్టి మరణం చూడకుండానట్లు కొనిపోబడ్డాడు. ఎందుకు అంటే అతడు కొనిపోబడకముందు దేవునికి ఇష్టుడై ఉండెను అని ఒక సాక్ష్యం పొందినట్లుగా మనకు వాక్యంలో రాయబడింది. అందుకే దేవుడు అతన్ని కొనిపోయాడు. అయితే దేవుడు ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఏంటంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. అదే మాటలు కదా ఇవి కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనంలో మనం మాట్లాడు మనం ఇందాక చదువుకున్న మాటలు, నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించును, కానీ అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు. అంటే మనము విశ్వాసం లేకపోతే దేవుని అంటే వెనుక తీసి మనము మన విశ్వాసంలో పడిపోతే, మనము ఒకసారి విశ్వసించి మళ్ళీ మనము వదిలేస్తే అప్పుడు దేవునికి సంతోషం ఉండదంట. మరి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి కదా. మనము సంతోషంగా దేవుణ్ణి సంతోషపెట్టాలంటే మనం తప్పకుండా మనం విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు ఏం కోరుతున్నాడు? తన యందు విశ్వాసం ఉంచమనే కదా కోరుతున్నాడు. అంతకుమించి ఆయన ఏమి కోరడం లేదు. మనము విశ్వాసంతో ఆయనను ఒప్పుకుంటే, మన హృదయమందు విశ్వాసం ఉంచి ఆయనను నమ్మి ఆయన ప్రభువు అని మనం ఒప్పుకుంటే మనము తప్పకుండా రక్షించబడతాము. అదే ఆయన కోరేది. అయితే చాలాసార్లు మనుషులంతా ఏం చేస్తారంటే విశ్వాసంలో పడిపోతూ ఉంటారు. అందుకే దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అయితే మనము జాగ్రత్తగా ఉండాలి. మరి హనోకు ఏ విధంగా అయితే విశ్వాసంతో దేవునితో నడిచాడంట, అతడు ఎన్నో సంవత్సరాలు దేవునితో నడిచాడు కనుకనే అతడు కొనిపోబడ్డాడు. అతడు మరణం చూడలేదు. మరి అబ్రహాం అయితే ఎలా నమ్మాడు, అసలు ఎలా విశ్వసించాడంటే అద్భుతంగా విశ్వసించాడు. అతన్ని అతడు విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. ఎందుకంటే అతడు ఎక్కడికి వెళ్ళాలో అది ఎరగకుండానే దేవుడు పిలిచినప్పుడు అతడు ఆ పిలుపునకు లోబడి విశ్వాసంను బట్టి వెళ్ళిపోయాడు. కాబట్టి విశ్వాసంను బట్టి అతడును అతనితో ఆ వాగ్దానమునకు సమాన వారసులైన ఇస్సాకు, యాకోబు అని వారు కూడా వాళ్ళు కూడా విశ్వాసమును బట్టే జీవించారు. వాళ్ళంతా కూడా గుడారములలో నివసిస్తూ వచ్చారు. వారు ఎప్పుడు కూడా అంటే మాకు మేము ఇంత సంపాదిస్తున్నాం, మా దగ్గర ఇంత ఆస్తులు ఉన్నాయి అని చాలామంది ఆస్తిపరులంతా ఏం చేస్తారంటే పెద్ద పెద్ద బంగళాలు కట్టించుకుంటారు, పెద్ద పెద్ద తోటలు నాటించుకుంటారు, చాలా గొప్పగా ఆస్తులు సంపాదించుకుంటారు. మరి వీళ్ళకి ఆస్తులు ఉన్నాయి, చాలామంది పనివారు ఉన్నారు, చాలామంది చాలా పశువులు, చాలా రకరకాల పశువులు, మందలు. మరి వారికి వారిని కాపాడడానికి ప మనుషులు, పనివాళ్ళు, బానిసలు ఇంతమంది ఉన్నప్పటికీ, ఎంత ధనవంతులైనప్పటికీ కూడా వారు ఎప్పుడు కూడా బంగళాలు కట్టించుకోవాలని, స్థిరంగా ఒకచోట నివాసం ఉండాలని కూడా వాళ్ళు అనుకోలేదు. వాళ్ళు ఎప్పుడు కూడా గుడారములలో నివసించుచు అన్యదేశంలో ఉన్నట్టుగా వారు వాగ్దత్త దేశంలో పరవాసులయ్యారు. అయితే వారికి ఉన్నటువంటి ఆశ ఏంటంటే వాళ్ళు తప్పకుండా దేవుని వా దేవుని యొక్క పట్టణము, పునాదులు గల దేవుని పట్టణం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వారు అంత విశ్వాసంతో ఉండగలిగారు. హెబ్రీలకు రాసిన పత్రిక అంతా కూడా మనం చదివితే అందులో మనం ఎక్కువగా విశ్వాసంలో ఉండాలి, విశ్వసించేవాడు కలవరపడడు, విశ్వాసమూలంగా జీవించాలి, ఇదే చెబుతూ వస్తున్నారు. మరి అంటే ఎందుకు అంటే మన మనము విశ్వాసంలో స్థిరుగా స్థిరులుగా ఉండాలని ఆ గ్రంథకర్త యొక్క కోరిక, దేవుని కోరిక కూడా అదే. మనమంతా కూడా ఆ విధంగా ఈ పత్రిక ద్వారా ఎంకరేజ్ చేయబడుతూ ఉన్నాము. మనకు ఎన్నో సమస్యలు రావచ్చు, ఎన్నో శోధనలకు మనం గురి కావచ్చు, ఎన్నో శ్రమలకు మనం గురి కావచ్చు. కానీ మనమంతా కూడా మరి నీతిమంతులంగా ఎలా తీర్చబడుతున్నామంటే విశ్వాసమూలంగానే. అసలు ఈ విశ్వాసం అనేది ఎలా వస్తుంది, ఎలా ఎలా అసలు ఈ విశ్వాసాన్ని మనం ఎలా పొందుకుంటాము, ఎలా మనం దీన్ని ఇది విశ్వాసంతో ఇలా జరిగింది అని ఆ ధైర్యాన్ని మనం ఎలా ఎలా గ్రహించగలుగుతాము, ఎలా పొందుకుంటాము అంటే మరి అబ్రహామును చూస్తే మనకు అర్థమవుతుంది. అబ్రహాముకు ఏ ఆధారం లేదు. అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచి నీ తల్లిదండ్రులను, నీ నీ దేశాన్ని, నీ స్వదేశాన్ని, నీ బంధువులను అందరినీ వదిలిపెట్టి రమ్మని చెప్తే ఆయన ఎంతగా నమ్మి వెళ్ళిపోయాడు. అతడు అస్సలు తెలియదు, అతనికి ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. దేవుడు చెప్పాడు, వెళ్ళిపోతున్నాడు అంతే. అంతే, అంత గుడ్డి విశ్వాసం అంటారు కదా, అంధవిశ్వాసం అన్నట్లుగా మరి అతడు వెళ్ళిపోతున్నాడు. అంటే అతనికి అసలు ఏ భయము లేకుండా అతడు ఎలా వెళ్ళిపోయాడు? మనమైతే మనకు ఏదైనా ఒక ఉద్యోగం వచ్చిందంటే ఏ ఏ ఊర్లో మనకు ఎక్కడికి వేశారు, ఏ ఎక్కడ పోస్టింగ్స్ ఇచ్చారు, ఆ దేశం ఏంటి, అది ఎక్కడ, అది ఎక్కడ ఉంటుందని గూగుల్లో వెతుక్కొని అసలు అది తెలిసిన అలా ఆ ప్లేస్ ఎవరికైనా తెలుసా అని ఎంక్వైరీ చేసుకొని వాళ్ళని అడిగి అక్కడ ఎలా ఉంటుంది, మరి బాగుంటుందా, మరి అక్కడ పరిస్థితులు ఏంటి, అవన్నీ కూడా కనుగొని కనుగొని ఎంతగానో వివరాలు తెలుసుకోవడానికి మనం ప్రయత్నిస్తాం. ఎందుకంటే భయం, మనం ఆ కొత్త ప్రదేశానికి వెళ్ళాలంటే మనకు చాలా భయంగా ఉంటుంది కాబట్టి మనం అంత భయపడతాం. కానీ అబ్రహాము నిన్ను ఒక మంచి దేశంలోనికి తీసుకెళ్తాను, నువ్వు రా అంటానే అస్సలు ఏ మాత్రము ఆలోచించకుండా అతడు అలాగా వెళ్ళిపోయాడు. ఎంత అద్భుతమైన విశ్వాసం అతనిది. మరి ఇలాంటి విశ్వాసాన్ని మనం అనేక అనేక మందిలో చూస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా విశ్వాసంతోనే అడుగులు వేస్తూ వెళ్ళిపోయారు, అడుగులు వేస్తూ వెళ్ళిపోయారు. ఆశ్చర్యకరంగా కనిపించేవి. మరి మోషే మరి ఆ ఎర్ర సముద్రాన్ని ఇలా చీల్చివేయడం అతనికి కా అతనికి అవుతుందా, చేత అవుతుందా? కాదు కదా, మోషేకి అసలు కాదు. కానీ మోషే మోషే చేత మరి దేవుడే చేయించాడు ఆ అద్భుత కార్యం. మరి ఆ కర్రను చాపు అని చెప్తే ఆ కర్రను అతడు చాపాడు. కానీ అతనితో పాటు ఇంకొక బాహువు కూడా చాచబడింది, అదే దేవుని యొక్క బాహువు. మరి మోషేకు ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అంత ధైర్యంగా అతను ఎలా చేయగలిగాడంటే విశ్వాసం. ఆ విశ్వాసంతోనే అతను ఆ విధంగా ముందుకు చే తన యొక్క చెయ్యిని చాపగలిగాడు. మరి యొర్దాను నదిని దాటాలంటే అందరూ యాజకులంతా కూడా ముందుకు వెళ్తున్నారు. మరి వారు వెళ్ళి అడుగు పెట్టాలి, అడుగు పెట్టాలంతే. అంతకు ముందుగానే అది ఆ యొర్దాను చీలిపోయి ఏమన్నా అక్కడ ఎర్ర ఆరిన నేల ఏమన్నా ముందుగానే ఉన్నదా అంటే లేదు. అక్కడ యొర్దాను అయితే ఉధృతంగా ప్రవహిస్తూనే ఉంది. అయితే వీరు చేయాల్సిన పని ఏంటి? విశ్వాసంతో అడుగు ముందుకేయాలి. విశ్వాసంతో ఆ యొర్దాను నది, ఆ నది నీళ్ళలో కాళ్ళు పెట్టాలి. ఎప్పుడైతే వాళ్ళు పాదాలు తగులుతాయో అప్పుడే కదా అది విడిపోతుంది. మరి వారు ఏ విధంగా విశ్వాసం ఉంచారు? వారికి అసలు ఆ విధమైన విశ్వాసం రావడానికి అంటే ఆ విశ్వాసంతో వాళ్ళు ఉంటేనే ఆ కార్యం జరుగుతుంది, లేకపోతే విశ్వాసం లేకుండా కార్యము జరగదు. మోషే మరణించిన తర్వాత దేవుడు యెహోషువను లేవనెత్తాడు. అంటే అతడు కృంగిపోయి ఉన్నాడు, ఒక విధమైన దుఃఖంతో నిండిపోయి ఉన్నాడు. అయితే దేవుడు అతనిని లేచి సిద్ధం కమ్మని చెప్పాడు. ఆ తర్వాత దేవుడు అతనికి చక్కటి వాగ్దానం ఇచ్చాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా నీ ముందు అంతా కూడా ప్రతి పల్లము కూడా సరి చేసి పెడతాను నేను, నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తొలగొద్దు అని అతనికి ఎంతగానో చక్కటి వాగ్దానం ఇచ్చి, మరి ఆ తర్వాత యోర్దాను దాటాలని చెప్పినప్పుడు ఆ యోర్దాను నది దాటడం ఎలాగా అనేది తెలియదు, కానీ దేవుడు చెప్పినట్లుగా అతడు దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి నడుచుకున్నాడు. యాజకులు ఏం చేయాలి? వెళ్ళి ఆ యోర్దాను నీళ్లను అరికాళ్ళు నీ ఆ నీళ్లను ముట్టాలి. ముట్టినప్పుడే ఆ యోర్దాను ఆరిపోతుంది, అంటే ఆగిపోతుంది. పారడం అంటే ఆ కాలువ ప్రవహించడం ఆగిపోతుంది, ఆగిపోయి దూరంగా నిలబడిపోతాయి అని చెప్పినప్పుడు వారు ధైర్యంగా విశ్వాసంగా ఆ మందసం మోస్తున్నటువంటి యాజకులు ఆ యోర్దాను నదులు అలా కాళ్ళు ఉంచగానే ఆ నీళ్ళన్నీ కూడా అలాగా ఆగిపోయాయి. ఎంతో దూరంలో బహుదూరంన ఎక్కడో ఏకరాశిగా నిలిచిపోయాయంట. వారు నెమ్మదిగా ఆరిన నేలను స్థిరంగా వాళ్ళు నిలబడి ఉంటే జనులందరూ కూడా దాటిపోయారు. అదొక అద్భుతం. అదేవిధంగా యెరికో గోడలు కూలడం కూలడం అనేది కూడా ఎంత అద్భుతం కదా అది అసలు. ఎన్నో పెద్ద భయ చాలా చాలా శక్తివంతమైన బాంబులు, అణుబాంబులు లేకపోతే డైనమైట్లు పెట్టి పేల్చివేయవలసినటువంటి ఆ గోడలు కేవలము వారు ఆరు రోజులు తిరిగి ఏడవ దినమున ఏడు మార్లు తిరిగి గట్టిగా కేకలు వేసి చివరిసారిగా గట్టిగా కేకలు వేసి బూరలు ఊదినప్పుడు ఆ అంత పెద్ద గొప్ప బలమైన గోడలు అలా కూలిపోవడం అనేది అది చరిత్రకు అందనిది, మరి సైన్స్కి అందనిది, ఎవరికి ఊహకందనంత అద్భుతమైనటువంటి విషయం అది. ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథంలో చదివిన ప్రతి సన్నివేశం, ప్రతి విషయం కూడా ఎంతో అద్భుతంగా, ఎంతో మరి ఊహించనటువంటి అంత గొప్ప అద్భుతాలు దేవుడు చేశాడు. అదంతా కూడా మరి మనుషుల ద్వారానే చేశాడు కదా. మనుషుల ద్వారా చేయాలంటే మరి మనుషులకి తప్పకుండా విశ్వాసం కావాలి. మనం విశ్వసిస్తే దేవుడు మన జీవితాలలో కూడా అదే విధంగా కార్యాలు చేస్తాడు. అయితే చాలాసార్లు మనమే విశ్వాసానికి అంటే విశ్వాసము విశ్వాస విశ్వసించి కంప్లీట్గా ఆయన పైన ఆధారపడడం అనేది మన వల్ల కానే కాదు, చాలా భయపడతాము. అయితే ప్రభు మన ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన మన కొరకు ఎంతగానో ప్రార్థనలు యా విజ్ఞాపనలు చేస్తూ ఉన్నాడు. ఆయన మనకెల్లప్పుడూ కూడా తోడుగా ఉంటాడు. ఆయన మన జీవితాలలో కార్యం చేయడానికి ఎంతగానో సిద్ధంగా ఉన్నాడు. మనము దేవుని ప్రభువునందు మనకు ఉన్నటువంటి విశ్వాసాన్ని బట్టి మనం నీతిమంతులంగా తీర్చబడ్డాము. మన యొక్క జీవితం కూడా పరిశుద్ధంగా జీవిస్తున్నాము. ఎప్పుడైతే మనం ప్రభువునందు విశ్వాసం ఉంచుతామో మనము ఆటోమేటిక్గా పరిశుద్ధంగా జీవించడానికి మొదలు పెడతాము. కాబట్టి మన మన నా ప్రజలు నా నేను నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించును. కానీ ఎవరైతే వెనుకకు తీస్తాడో అతని ఎడల నాకు సంతోషం ఉండదు, నా ఆత్మకు సంతోషం ఉండదు. కాబట్టి మనము జీ మనం దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నట్లయితే తప్పకుండా ఆయన యందు విశ్వాసంతో నిలకడగా ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఒక చాంద్ర రోగి అయిన అబ్బాయిని బాగు చేసినప్పుడు అతని తండ్రి కూడా అలాగే అంటాడు, నేనైతే నీ శిష్యుల దగ్గరికి తీసుకొని వచ్చాను, వాళ్ళు బాగు చేయలేకపోయారు, నీకు చేతనైతే నువ్వు చేస్తావా అని ప్రభువును అడుగుతాడు. అడిగితే ప్రభువు అంటాడు, నమ్మితే, నమ్ముట నీ వల్ల అయితే నమ్ నమ్మిన వానికి సమస్తము సాధ్యమే అని చెప్తాడు కదా. మరి ఆ ప్రభువు అతనికి నమ్మమని చెప్తున్నాడు, నమ్మితేనే జరుగుతుందని. మరి ఆ అతను అంటాడు, నమ్ముతున్నాను ప్రభా, కానీ నాలో అపనమ్మకం ఉండకుండా నాకు సహాయం చేయని దేవుణ్ణి అడుగుతాడు. నిజమే, మనం కూడా అపనమ్మకం అనేది లేకుండా మనము దేవుని దేవుని యొక్క సహాయంను తప్పకుండా మనం కోరుకోవాలి. మరి విశ్వాసంతో ఉంటేనే, విశ్వాసంతో ఉండగలిగితేనే మనము గొప్ప కార్యాలను చూస్తాము. శిష్యులు కూడా కొన్నిసార్లు విశ్వసించలేకపోయారు. దేవుడు ప్రభు తమ ముందే, తమ కళ్ళ ముందే ఎన్నో అద్భుత కార్యాలు చేస్తున్నాడు. అయినా కూడా చాలాసార్లు వాళ్ళు అవిశ్వాసులుగా ఉంటూ వస్తున్నారు. మరి అంతకుముందే ఎంతోమందికి ఆహారం పంచిపెట్టినటువంటి ప్రభువు మరి నావలో వారు నావలో వెళ్తున్నప్పుడు గొప్ప తుఫాను వస్తే ఆ తుఫాను పెద్దగా చెలరేగినప్పుడు భయపడిపోయి వాళ్ళు ప్రభువుని అడుగుతారు, నీకు చింత లేదా, మేము నశించిపోతున్నాం అంటే. వాళ్ళ ఉద్దేశంలో మరి ప్రభువు కూడా అదే నావలో ఉన్నాడు కదా, ఆయనకు కూడా నష్టమే కలుగుతుంది కదా ఒకవేళ ఏదైనా జరిగితే. ఆ ఇది లేకుండా వాళ్ళు అంటున్నారు, నీకు చింత లేదా, మేము నశించిపోతున్నాం అంటే వాళ్ళ ఉద్దేశం మరి ప్రభు అయితే ఒకవేళ తప్పించుకుంటాడు, ఆయన గొప్పవాడు, దేవుడు దైవ కార్యాలన్నీ చేస్తున్నాడు కాబట్టి మేమేమైపోతామో అని అనుకున్నారేమో. మరి ఏమనుకున్నారో వారు. అందుకే ప్రభు అన్నారు, మీరు అల్ప విశ్వాసులు అని. నిజంగానే మనం ఒక్కొక్కసారి అల్ప విశ్వాసంతో ఉంటాం. చాలాసార్లు మనకి ఏదైనా పెద్ద సమస్య రాగానే మనం వెంటనే ఏమేమి వెతుకుతామంటే మన మనకు అది ఎవరు చేయగలుగుతారు, ఆ సహాయం ఎవరు చేయగలుగుతారు, ఆర్థిక సహాయం అయితే ఎవరు చేయగలుగుతారు, మరి కోర్టుకు సంబంధించింది అయితే ఏ లాయర్ చేయగలుగుతాడు, మరి ఇంకేదైనా అయితే ఇంకెవరు చేయగలుగుతారు, ఏ ఎమ్మెల్యే చేయగలుగుతాడు, ఏ కలెక్టర్ చేయగలుగుతాడు, ఎవరు చేయగలుగుతారు, ఏ రాజకీయ నాయకులు మాకు సహాయం చేస్తారని మనం అందరి వైపు చూస్తుంటాం, అధికారుల వైపు చూస్తుంటాం, మనుషుల వైపు చూస్తుంటాం. కానీ మనం ఇప్పుడు కూడా మొట్టమొదట ఫస్ట్ మొట్టమొదటనే దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. మొట్టమొదటనే మనం దేవుని దగ్గరికి వెళ్ళిపోతే దేవుడు ప్రతి ఒక్కరి మనసును మనకు అనుకూలంగా మార్చివేస్తాడు, ప్రతి ఒక్కరి హృదయాన్ని మార్చివేస్తాడు, ప్రతి పరిస్థితిని అనుకూలపరుస్తాడు. దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీకు ముందుగా నేను వెళ్తాను, మీకు ముందుగా నేను మీ యొక్క మార్గం సరళం చేస్తాను. అంటే అర్థం ఏంటి? మన ముందు ఏముంటుందో మనకు తెలియదు, మన ముందు మన మార్గం ఎలా ఉంటుందో మనకు తెలియదు, మనకి ఏ సమస్యలు వస్తాయో తెలియదు. అయితే దేవుడు అన్నిటిని కూడా సరిచేసి ఆయన సమస్తాన్ని మన కొరకు సిద్ధపరుస్తాను, నేను సిద్ధంగా ఉంచుతాను, మీరు ముందుకెళ్ళండి అని చెప్తూ ఉంటే మనం ఏం చేస్తామంటే భయపడతాము. భయపడి మనం ఏదేదో ఆలోచిస్తాము, ఎన్నెన్నో ఆలోచిస్తాము, ఎవరి దగ్గరికి వెళ్ళాలో ఆలోచిస్తాము. ఇలాంటివన్నీ కూడా మనం చేసినట్లయితే మన జీవితంలో మరి దేవుడు చేయాలనుకున్న కార్యానికి మనం అడ్డుపడుతున్నట్లే. మనం ఎప్పుడు కూడా అలా అడ్డుపడడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు ఒక కార్య దేవుని యొక్క దేవునికి సమస్తం తెలుసు. నీకేం జరుగుతుందో ఈ దినం ఆయనకు తెలుసు. ఆయన సమస్తాన్ని సిద్ధపెట్టి ఉంటాడు కదా. మరి ఆయన ఆలోచనలకు మనం విరుద్ధంగా చేసినప్పుడు ఆయన చేయవలసిన కార్యానికి మనం అడ్డుపడుతున్నాం. కాబట్టి మన జీవితంలో జరగాల్సిన అద్భుత కార్యానికి మనమే అడ్డుపడుతున్నట్లుగా ఉంటుంది. అలాంటి పరిస్థితి మనం రాకుండా ఉండాలంటే మనము విశ్వాసంతో ఉన్నాం కదా, ఆయన తప్పకుండా మన జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు, మనల్ని నడిపిస్తాడు, మనల్ని సరైన రీతిలో నడిపిస్తాడు, మనకే ఇబ్బంది కలగనీయడు అన్న ధైర్యంతో విశ్వాసంతో ఆయన పైన ఆధారపడగలిగితేనే మనము నిజంగానే ఆయనను సంతోషపెట్టగలుగుతాము. ఆయన మన పట్ల ఎంతో సంతోషిస్తాడు. ఆయనకి ఇష్టలంగా ఉంటాం మనం. ఎప్పుడైతే ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉంటామో మనము ఆయనకు ఇష్టలంగా ఉండగలుగుతాము. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో రాయబడినటువంటి విశ్వాస వీరులందరినీ చూసినట్లయితే ఎంత అద్భుతంగా వారు విశ్వాసం చూపించారో ఆ విశ్వాస వీరుల జాబితాను బట్టి మనకు తెలుస్తుంది. మరి అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. విశ్వాసంతో ఉండగలిగితేనే మనం దేవునికి ఇష్టలంగా ఉంటాం. కాబట్టి మరి నీకు ఇష్టమే కదా దేవునికి ఇష్టంగా ఉండాలని, నాకైతే ఇష్టమే దేవునికి ఇష్టంగా ఉండాలని. కాబట్టి దేవునికి ఇష్టడుగా ఇష్టురాలుగా ఉండాలని మనము ప్రయత్నం చేద్దాం. మన విశ్వాసం కొరకు, అధికమైన విశ్వాసం కొరకు, ఆయన పైన ఆధారపడడం కొరకు మనం దేవుని పైననే ఆధారపడదాం. దేవుడే మనకు సహాయం చేస్తాడు. మనం నమ్మి మనం అడిగిన వెల్లా పొంది ఉన్నామని నమ్మితే మీరు పొందుకుంటారు అని చెప్పాడు కదా దేవుడు. అలాంటి విశ్వాసంను మనం కలిగి, ఆవగింజంత విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనము ఏదైనా మరి దేవుడు మన కొరకు ఏదైనా చేస్తాడు.
సమస్తం ఆయనకు సాధ్యమే అన్న విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకొని విశ్వాసంతో ముందుకు సాగడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు. మా తండ్రి దేవా, మేము నీ పట్ల విశ్వాసం కలిగి జీవించడానికి సహాయం చేయండి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి, అపనమ్మకాన్ని తొలగించండి. మేము తండ్రి ఎల్లప్పుడూ కూడా విశ్వాసంతో జీవించడానికి సహాయం చేయండి. మా ధైర్యంని విడిచిపెట్టకుండా మేము సంతోషంగా ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి మరి నీవు ఇస్తున్నటువంటి వాగ్దానాలు పొందుకునే ఆ శక్తిని మాకు దయచేయండి, ఓ ఓర్పును అనుగ్రహించండి. దేవా ప్రభా, మరి నువ్వు ఆలస్యం చేయకుండా నువ్వు వస్తావు, మేము ఎదురు చూస్తున్నాము తండ్రి. మరి విశ్వాసంగా నీ విశ్వాసమూలంగా జీవించడానికి మేము నీతిమంతులంగా తీర్చబడ్డాం కదా. మరి మాకు నువ్వు ఇంత గొప్ప అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినప్పుడు మేము కూడా అదే విధంగా తండ్రి నీ పైన ఎంతో విశ్వాసంతో జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఈ దినం మీరు మాకు ఇచ్చినటువంటి ఈ మంచి గొప్ప వార్తను బట్టి, హెచ్చరికను బట్టి మేము నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. మా జీవితాలను మేము సరైన రీతిలో నడు నడుపుకోవడానికి ప్రభా నీ కాపుదల కొరకు, నీ యొక్క నడుపుదల కొరకు మేము ఎదురు చూస్తూ నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ దినం తండ్రి తిరిగి మా పనులలో మేము వెళ్ళాలి కదా. మా తండ్రి, మా ప్రయాణంలో అంతట్లో మీరు తోడుగా ఉంటున్నారు దేవా, నీకే వందనములు. మా తండ్రి, నీ రక్షణ మాకు ఇచ్చినందుకు వందనములు. మా ప్రభా నాయన, మరి మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మీకు మేము నీకు నమ్మకంగా విశ్వాసంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ దినము మరి మేము చేస్తున్నటువంటి ఉద్యోగ జీవితాలలో మేము జయప్రదంగా ప్రతి పనిని కూడా జయప్రదంగా ముగించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. విద్యార్థులను దీవించండి, వారందరూ కూడా చక్కగా సిద్ధపడి ఉన్నారు తండ్రి. వారు తప్పకుండా మరి నీ యొక్క నీ చిత్త ప్రకారమైనటువంటి కోర్సులో జాయిన్ కావడానికి ప్రతి విషయంలోనైనా వారిని నూతనమైన కోర్సులలో జాయిన్ కాబోతున్న ప్రతి బిడ్డను కూడా దీవించి వారికి మంచి జ్ఞానం ఇచ్చి జ్ఞానంతో నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది నిరుద్యోగులుగా ఉంటూ తండ్రి ఉద్యోగాలు లేక ఉన్నారో వారందరికీ తండ్రి మీ యొక్క కృపచేత చక్కటి ఉద్యోగాలు అనుగ్రహించండి. మా తండ్రి, వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి సఫలత దయచేయండి. మా ప్రభా, సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. నీవు వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మరి తండ్రి, ఈ దినం మరి ప్రసవించినటువంటి నూతనంగా ప్రసవించినటువంటి తల్లిని బిడ్డను ఆశీర్వదించి క్షేమంగా వారిని కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. చిన్న బిడ్డలు ఆరోగ్యకరంగా ఉండినట్లుగా తండ్రి, తల్లి బిడ్డ ఇద్దరు కూడా మరి ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా చక్కగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా మనస్పర్ధలు లేకుండా సంతోషంగా జీవించడానికి సహాయం చేయండి. మీ యొక్క శాంతిని ప్రతి కుటుంబంలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరిచి నాయన వారికి కావాల్సిన శక్తిని ఇచ్చి తండ్రి కృంగుదల నుంచి పై పైకి లేవనెత్తి వారిని మరి ముందుకు చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా దేవా, మరి ఎంతోమంది నాయన కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకు మీ సహాయం అనుగ్రహించండి. కృంగిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. మరి ప్రతి ఒక్కరి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడు నీవే తండ్రి. ప్రతి ఒక్కరిని మీరు కరుణించమని వేడుకొంచున్నాము మా ప్రభా తండ్రి. మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్న వారు అనేకులు మా తండ్రి, మరి ఈ దినం సర్జరీల గుండా వెళ్ళబోతున్నటువంటి వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించి శక్తిని బలం నుంచి త్వరగా కోలుకొని త్వరగా వారు మామూలు జీవితం జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతమంది అయితేనైనా మరి కిడ్నీ వ్యాధులతోనూ క్యాన్సర్ వ్యాధులతోనూ బాధపడుతున్నారో వారందరికీ తప్పక స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇంకా అనేక రకాల వ్యాధులు, బాధలు తండ్రి, ప్రతి బాధ నుంచి విడుదల యేసునామములో ప్రతి ఒక్కరికి స్వస్థత కలుగునుగాక. దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఈ దినము ఎంతమంది అయితేనైనా మరి ప్రయాణాలు చేస్తున్నారో వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని వేడుకొంచున్నాము మా తండ్రి. మరి శ్రమలు అనుభవిస్తున్న వాళ్ళను, దుఃఖపడుతున్నటువంటి వాళ్ళను, మరి అనేకమైన అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వాళ్ళను దీవించండి తండ్రి. వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభానైనా. వృద్ధులను, చిన్నారులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి మీ యొక్క ఆదరణ సహాయము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది శ్రమలు అనుభవిస్తున్నారు, దుఃఖిస్తున్నారు, బాధపడుతున్నారు, అన్యాయాలకు అక్రమాలకు గురై ఉంటున్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. అప్పుల బాధ నుంచి విడుదల యేసునామములో కలుగునుగాక. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుదురుగాక. వారి హృదయాలను తెరవండి, వారి వారి మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతమంది అయితేనైనా మరి భయంకరమైన వ్యాధి బాధలకు ఉన్నట్టు బాధలతో ఉంటూ ఆ కుటుంబంలో ఎంతో ఆర్థిక ఇబ్బందులతో దుఃఖపడుతున్నారో వారికి నైనా మీరు సహాయం అనుగ్రహించి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతో భయంకరమైన పరిస్థితిలో ఉన్న వాళ్ళు అనేక మంది ఉన్నారు నాయన. మా ప్రభా, వారిని మీరు కరుణించండి, కనికరించండి, స్వస్థత దయచేయండి తండ్రి దేవా. మరి మా దేశమును దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి నాయన. ప్రభా నాయన, మరి అజ్ఞానమును తొలగించండి ప్రభా. మరి ఆ అన్యాయాలు అక్రమాలు అధికంగా జరుగుతున్నాయి. మా దేశ పరిస్థితులను మీరు సరిచేయమని వేడుకొంచున్నాము. సరిహద్దులలోని ఉద్రిక్త పరిస్థితులను బాగు చేయమని వేడుకొంచున్నాము నాయన. శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. అధికారులకు పరిపాలకులకు కావలసిన జ్ఞానమును అనుగ్రహించండి మా తండ్రి దేవా. అదేవిధంగా ఎంతోమందినైనా అనేకమైన కష్టాలు పడుతూ ఉంటుండగా వారిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం. క్రైస్తవులపై జరుగుతున్న హింసాకాండలు, హత్యలు తండ్రి దేవ దయ ఉంచండి నాయన, సరిచేయమని వేడుకొంచున్నాము. ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి మా ప్రభా. యెరూషలేమును దీవించి వారి నగరాలలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, మరి ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉందో అక్కడంతా కూడా మీ యొక్క శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రభా, మరి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, సర్జరీలై కోలుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. నడవలేని పరిస్థితిలో ఉన్న వారంతా కూడా లేచి చక్కగా నడవగలగడానికి సహాయం చేయండి. గాయపడిన వారి గాయములను మాన్పమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి వారికి సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ప్రభా, సమస్యలుంటే ఆ సమస్యలన్నీ కూడా యేసునామములో తొలగిపోనుగాక తండ్రి. మమ్మల్ని అందరినీ కూడా ఈ దినమంతా ఆదరించండి, కాపాడండి. ఎంతమంది అయితే ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నారో వాళ్ళనందరినీ మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. మరి మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.